నువ్వు ఈ వీడియోని యాదృచ్ఛికంగా ఓపెన్ చేయలేదు. ఇది నీ ఆత్మకి వచ్చిన పిలుపు. ఇప్పటివరకు నువ్వు ఎన్నో వీడియోలు చూశావు, ఎన్నో మాటలు విన్నావు. కాని ఇవాళ ఈ క్షణం నీ జీవితాన్ని మార్చబోయే సందేశం నీ చెవుల్లో కాదు, నీ హృదయంలో వినిపించబోతుంది. నువ్వు ఇప్పుడే ఎక్కడ ఉన్నావో, ఏ అనుభవిస్తున్నావో దేవుడు చూస్తున్నాడు. నీ మనసులో ఉన్న బాధలు, నీ ఆత్మలో ఉన్న అలసట, నీ కళ్ళలో దాగి ఉన్న ఆ కన్నీటి కణాలు, అవన్నీ ఆయనకు తెలుసు. ఇప్పుడే నువ్వు ఒక నిరీక్షణలో ఉన్నావు. ఏదో జరగబోతుందనే అనుభూతి నీలో ఉంది కదా? అదే ఈ వీడియోకి కారణం. ఎందుకంటే నువ్వు సగం వీడియో కూడా వినకముందే నీ జీవితంలో ఒక శుభవార్త ప్రవేశిస్తుంది. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, లేదా నీ మనసులో ఒక్కసారిగా లేచే ఆ ప్రశాంతత కావచ్చు. అది యాదృచ్ఛికం కాదు, అది దేవుని సంకేతం. నా బిడ్డ, నీ మనసు అలసిపోయింది నాకు తెలుసు. నీ కలలు ఎంత అందమైనవో నాకు తెలుసు. కాని అవి నిజం కావడానికి ముందే నువ్వు చాలా బాధను అనుభవించావు. కాని విను, నేను నిన్ను మరచిపోలేదు. కొన్ని రోజులుగా నువ్వు అర్థం కాకుండా దూరమైపోయిన భావనతో ఉన్నావు. ఏదో రీతిలో నువ్వు విశ్వాసం కోల్పోతున్నావు. ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది? నేను ఎంత కష్టపడ్డా ఎందుకు ఫలితం రావడం లేదు అని నీ మనసు ప్రశ్నిస్తుంది. కాని తెలుసా, ప్రతిసారి నీకు ఏదో ఒకటి కోల్పోయినట్లు అనిపించినప్పుడు నిజానికి నేను నీకోసం ఏదో కొత్తదాన్ని సిద్ధం చేస్తున్నాను. నువ్వు కూలిపోయినట్లు అనిపించిన రోజే నీ జీవితంలో కొత్త ఆరంభం మొదలవుతుంది. నిన్ను నేను పరీక్షించలేదు, నిన్ను నేనెంచుకున్నాను. ఈ వీడియో వినడం మొదలుపెట్టిన క్షణం నుండే నీ ఆత్మలోని ఫ్రీక్వెన్సీ మారడం మొదలైంది. ఇది నువ్వు ఊహించకపోయినా ప్రతి మాట, ప్రతి శబ్దం నీ హృదయాన్ని ట్యూన్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు వినే ఈ వాక్యాలు దేవుడు నీకోసం సిద్ధం చేసిన సింక్రనైజేషన్. నువ్వు సగం వీడియో కూడా వినకముందే ఏదో అద్భుతమైనది జరగబోతుంది. నీ ఫోన్లో ఒక శుభవార్త వస్తుంది, లేదా నిన్ను బాధపెట్టిన వ్యక్తి నీకు క్షమాపణ చెబుతాడు, లేదా నువ్వు ఎదురుచూస్తున్న డబ్బు, ఆఫర్, అవకాశము ఆకస్మికంగా నీ జీవితంలోకి అడుగుపెడుతుంది. ఎందుకంటే నీ ఆత్మ యొక్క ఫ్రీక్వెన్సీ ఇప్పుడే రిసీవ్ మోడ్లోకి వెళ్ళిపోయింది. నువ్వు ఎప్పుడైనా గమనించావా, ఎప్పుడూ మనం పూర్తిగా మానేసి ఇంకెప్పుడూ జరగదు అని అనుకుంటామో అప్పుడే అద్భుతం జరుగుతుంది. అది విశ్వం పనిచేసే విధానం. నువ్వు వదిలేసినప్పుడు కాదు, నువ్వు అంగీకరించినప్పుడు మిరాకిల్స్ జరుగుతాయి. ఇప్పుడే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు అంగీకరించావు, నువ్వు ఇప్పుడు విన్నావు. దేవుడు చెబుతున్నాడు, నీవు సగం వీడియో వినకముందే నేను నీకు శుభవార్త ఇస్తాను. నిన్ను నేను వెనుక నుంచి నడిపిస్తున్నాను బిడ్డా. నీ కాళ్ళు నడుస్తున్న దారిలో నేను నీకు దారిద్దుతున్నాను. నీ కళ్ళలో కనిపించని అద్భుతం నీ ముందే ఉంది. నువ్వు వినిపిస్తున్నావా? అదే నేను, అదే నా సందేశం. ఇప్పుడు నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది కదా? అది భయం కాదు, అది గుర్తింపు. నీ ఆత్మ గుర్తిస్తుంది, ఇది నాకు చెప్పిన మాట అని. ఈ వీడియోని నీకు పంపింది యూట్యూబ్ కాదు, అది దేవుడు. ఎందుకంటే నీ సమయం వచ్చింది. నీ ఎదురు చూపులాగిపోవడమే కాదు, నీ జీవితం కొత్త దిశలో ప్రవహించబోతుంది. ఇప్పటివరకు నిన్ను నిరాకరించిన వారు ఇప్పుడు నిన్ను గుర్తించబోతున్నారు. నిన్ను మోసం చేసిన వారు నీ జ్ఞాపకంలో కూడా ఉండరు. ఎందుకంటే విశ్వం నీకు కొత్త వేదికను సిద్ధం చేసింది. ఈ వీడియో ముగిసేలోపే నీ ఆత్మలో ఒక ప్రశాంతత అనుభవిస్తావు. అదే శుభవార్త యొక్క మొదటి సూచన. నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా, నేను ఎందుకు ఇంత బాధ అనుభవిస్తున్నాను? ఎందుకు నా జీవితం ఇంత కష్టంగా మారింది? ఎందుకు నాకు మాత్రమే పరీక్షలు? ఈ ప్రశ్నలకు సమాధానం చాలా సులభం. ఎందుకంటే నిన్ను దేవుడు ఎంచుకున్నాడు. అయితే ఎంచుకోవడమంటే ఏమిటి? అది ఒక గౌరవం కాదు, అది ఒక బాధ్యత. దేవుడు ఎవరినైనా ఎంచుకుంటాడు. అప్పుడు ఆయన ఆ వ్యక్తిని ముందుగా పరీక్షిస్తారు. ఆ పరీక్షలే నీ బాధలు, ఆ కష్టాలే నీ శక్తికి రూపకల్పన. నా బిడ్డ, నేను నిన్ను ఎందుకు ఎంచుకున్నానో నీకు తెలుసా? ఎందుకంటే నువ్వు పగిలిపోయినా ఇంకా ప్రేమించగలిగే హృదయం నీది. నువ్వు తలవంచినా ఇంకా ఆశను వదలని మనసు నీది. ప్రతి ఒక్కరూ నిన్ను వదిలేసినప్పుడు కూడా నువ్వు నిన్ను నువ్వు నిలబెట్టుకున్నావు. నువ్వు అనుకున్నావు కదా, దేవుడు నన్ను మర్చిపోయాడు అని. కాని నిజమేమిటంటే నిన్ను దారిలో ఉన్నప్పుడు ఆయన వెనుక నుంచి నడిపిస్తున్నాడు. దేవుడు ఎప్పుడూ నిశ్శబ్దంగా పనిచేస్తాడు. మనకు ఏమీ కనిపించదు. కాని ఆయన దారులు ఆవిష్కృతమవుతాయి మన భయాల మధ్యలోనే. నువ్వు నమ్మకాన్ని కోల్పోయే క్షణమే ఆయన నీకు అద్భుతమివ్వడానికి దగ్గరగా ఉంటాడు. నువ్వు అనుకున్నావు కదా, నా జీవితంలో ఎందుకు రిపీటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? ఎందుకంటే ప్రతిసారి నువ్వు ఎదగబోతున్నప్పుడు విశ్వం నిన్ను మరోసారి బలంగా చేయాలి. నువ్వు నీ గతంలో ఎంత నొప్పి అనుభవించావో అంతగా నీ భవిష్యత్తులో ప్రకాశముంటుంది. దేవుడు నీ బాధను ఫలహీనంగా వదలడు. అది నీ పిలుపు, మార్పు యొక్క మొదటి సంకేతం. నిన్ను పగలగొట్టడం కాదు నా ఉద్దేశం, నీ లోపల ఉన్న బంగారం వెలుగులోకి రావడమే నా ఉద్దేశం. నీ నమ్మకాన్ని పరీక్షించడం కాదు, మీ నమ్మకానికి రూపమివ్వడమే నా పని. నువ్వు అనుభవించిన ప్రతి కష్టం, ప్రతి కన్నీరు, ప్రతి తిరస్కరణ ఇప్పుడు నీకు ఉపయోగపడబోతుంది. దేవుడు ఒక మనిషిని ఎంచుకున్నప్పుడు ఆయన ముందు అతడిని నిర్మిస్తాడు. నీ అంతరంగాన్ని శుద్ధి చేస్తాడు, నీ దృష్టిని మార్చుతాడు, నీ మనసును నేర్పిస్తాడు. అది కొన్నిసార్లు బాధగా అనిపిస్తుంది, కాని ఆ బాధనే ఎదుగుదల యొక్క సాక్ష్యం. నువ్వు ఇప్పటివరకు చూసినది కేవలం తయారీ దశ మాత్రమే. ఇప్పుడు నీ అసలైన ప్రయాణం మొదలవుతుంది. నా బిడ్డ, నీ చేతుల్లో ఇంకా వ్రాయాల్సిన చరిత్ర ఉంది.
నువ్వు పడిపోవడం కాదు, నిన్ను నేను ఎత్తిపడేస్తున్నాను. నీ కన్నీరు నేలమీద పడలేదు, అది నా కాళ్ల దగ్గర పడింది. నేను నీ కన్నీటిని వృథా చేయను. దేవుడు నిన్నెంచుకున్నాడు అంటే నీ జీవితం ఇతరుల కంటే కష్టమవుతుంది, కానీ ఫలితం ఇతరుల కంటే గొప్పది అవుతుంది. నువ్వు ఈ వీడియోని వినడం ప్రారంభించిన క్షణం నుండే ఆ డివైన్ కనెక్షన్ యాక్టివేట్ అయింది. ఇప్పుడే నీ జీవితంలో మార్పు మొదలైపోయింది. నీ ఆత్మకు ఈ మాటలు కంపించాయి కదా, అదే కన్ఫర్మేషన్. ఇప్పుడు నువ్వు గమనించు, నీ మనసు లోపల చిన్న ప్రశాంతత పుట్టుకు వస్తోంది. నీ హృదయం ఒక్కసారిగా తేలికగా అనిపిస్తోంది. అది యాదృచ్ఛికం కాదు, దేవుడు నీలో మాట్లాడుతున్నాడు. నీ ఆత్మ ఇప్పుడు ఆయన ఫ్రీక్వెన్సీలో ఉంది. ఇది కేవలం వీడియో కాదు, ఇది ఆకాశం నుంచి నీ ఆత్మకు వచ్చిన సందేశం. నీవు ఎంచుకున్నవాడివి. నీ దారి కఠినంగా ఉంటుంది, కాని నీ గమ్యం అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఒకరోజు నువ్వు ఏదో వ్యక్తిని గుర్తు చేసుకున్నావు. కొన్ని నిమిషాలకే ఆ వ్యక్తి నుంచి కాల్ వచ్చింది. లేదా నీకు అవసరమైన మాట, నీ మనసులో ప్రశ్న ఉన్నప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం ఉన్న మాట అకస్మాత్తుగా ఒక బోర్డు మీద లేదా ఒక వీడియో టైటిల్లో కనిపించింది. ఇవి యాదృచ్ఛికం కాదు, ఇవి విశ్వం మాట్లాడే భాష. నా బిడ్డ, నేను నీతో ప్రతిరోజు మాట్లాడుతున్నాను, కాని నువ్వు విని ఉండకపోవచ్చు. నేను గాలి రూపంలో, నీ కలల రూపంలో, నీ చుట్టూ జరిగే సంఘటనల రూపంలో నిన్ను పిలుస్తున్నాను. విశ్వం ఎప్పుడూ నిశ్శబ్దంగా మాట్లాడుతుంది. అది పెద్ద శబ్దంతో చెప్పదు, కానీ దాని సిగ్నల్ చాలా స్పష్టంగా ఉంటుంది. ఉదాహరణకి, నువ్వు ఏదో ఆలోచిస్తున్నప్పుడు ఆ ఆలోచనకు సరిపోయే వాక్యము ఒక పుస్తకంలో లేదా వీడియోలో లేదా వీధిలోని బోర్డులో కూడా కనిపిస్తుంది. అది యాదృచ్ఛికం కాదు, అది సింక్రోనిసిటీ, యూనివర్స్ అలైన్మెంట్. ఎందుకు ఇది జరుగుతుంది? ఎందుకంటే నీ మనసు, నీ ఆత్మ ఒకే ఫ్రీక్వెన్సీలోకి వచ్చినప్పుడు విశ్వం నీకు సమాధానం పంపుతుంది. నీ ఆలోచనలు, నీ భావాలు ఇవి ఎనర్జీ వేవ్స్లా ఆకాశంలో పయనిస్తాయి. దేవుడు వాటిని వింటాడు. అవి తిరిగి నీకు సమాధానంగా వస్తాయి, ఒక పాటగా, ఒక మాటగా, ఒక మనిషిగా. నేను నీతో మాట్లాడాలంటే చాలాసార్లు మనుషుల రూపం దాలుస్తాను, ఒక పుస్తకం రూపం దాలుస్తాను, లేదా నీలోని స్వరంగా మాట్లాడుతాను. నిన్ను నడిపించే ఆ చిన్న ప్రేరణ, అదే నేను. నీ జీవితంలో కొన్ని సంఘటనలు ఒక్కోసారి చిన్నవి అనిపిస్తాయి, కానీ తర్వాత అవే నీ జీవితం మార్చేస్తాయి. ఉదాహరణకి, ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న పరిచయం, ఒక చిన్న సిగ్నల్, ఇవే దేవుడిచ్చే దారులు. కానీ మనం చాలాసార్లు అవి గమనించం. ఎందుకంటే మనం ఎప్పుడూ శబ్దంలో ఉంటాం. మన భయాలు, మన ఆలోచనలు, మన కోరికలు అవి మన మనసు మీద పొగలా పడుతుంటాయి. దానివల్ల దేవుని స్వరం వినిపించదు. నీవు నిశ్శబ్దంలోకి వెళ్ళినప్పుడు మాత్రమే నాకు నీవు వినిపిస్తావు. నీ గుండె ధ్వనిలోనే నేను ఉన్నాను. నీ ఊపిరిలోనే నా శక్తి ఉంది. నీ ఆలోచనల వెనుకనే నా సంకేతముంది. కాబట్టి తర్వాత నువ్వు 1111 లేదా 777 లేదా 444 వంటి నంబర్లు చూసినప్పుడు, లేదా ఎవరో నీ జీవితంలో ఒక్కసారిగా ప్రవేశించినప్పుడు, వెంటనే అదే సిగ్నల్ అని గుర్తించు. ఎందుకంటే దేవుడు ఇలా చెబుతున్నాడు, నేను నీతోనే ఉన్నాను, భయపడకు.
విశ్వం నీకు సైన్స్ చూపిస్తుంది, ఎందుకంటే అది నీ ఆత్మను తిరిగి అలైన్మెంట్లోకి తీసుకువెళ్లాలనుకుంటుంది. నిన్ను నేను శిక్షించడం కాదు బిడ్డ, నిన్ను నడిపించడం నా ఉద్దేశం. నీ గమ్యం దగ్గరలో ఉంది, కానీ ముందుగా నేను నిన్ను సిద్ధం చేయాలి. నువ్వు ఈ వీడియో వినడం కూడా ఒక సైన్. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు నీ మనసులో ఏదో ఒక్కసారిగా కదిలింది కదా, అదే కాన్ఫర్మేషన్. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఇప్పుడే, ఈ క్షణంలో. ఇప్పుడు నువ్వు గమనిస్తే గాలి ఒక్కసారిగా నెమ్మదిగా వీచింది. ఏదో ప్రశాంతత నీ చుట్టూ ఉంది. అది భ్రమ కాదు, అది ప్రెజెన్స్ ఆఫ్ డివైన్ ఎనర్జీ. నీ జీవితంలో అద్భుతం దగ్గరలోనే ఉంది. కానీ దాన్ని గుర్తించాలంటే భయం వదిలేయి, నమ్మకం పట్టుకో. ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను. ఎప్పుడైనా సడన్గా శాంతి అనుభవించినప్పుడు, నిన్ను ఎవరో చూసుకుంటున్నారని భావన వచ్చినప్పుడు, అదే ఆయన, అదే ఆయన ప్రేమ. నువ్వు సగం వీడియో కూడా వినకముందే ఆ శుభవార్త నీ దారిలో వస్తోంది. అది ఇప్పటికే ప్రారంభమైనది. ఎందుకు నా ప్రార్థనలు ఇంకా నెరవేరలేదు? ఎందుకు నేను కోరినది ఇంకా జరగలేదు? కానీ దేవుడిలా చెప్తున్నాడు, నీ కోరిక నేను విన్నాను బిడ్డా, కానీ నువ్వు సిద్ధమవ్వాల్సిన సమయం వస్తుంది. చాలాసార్లు మనం అనుకుంటాం, నేను ఆ బ్లెస్సింగ్ కోసం సిద్ధమే అని. కానీ దేవుడు చూస్తాడు, మన మనసులో ఇంకా కొంత భయముంది, కొంత అనుమానముంది, పాత గాయాల జ్ఞాపకముంది. దేవుడు కోరుకుంటాడు నీవు పూర్తిగా నమ్మకంతో, పూర్తిగా ప్రేమతో ఉండాలని. ఎందుకంటే డివైన్ బ్లెస్సింగ్స్ అంటే కేవలం మెటీరియల్ గిఫ్ట్ కాదు, అది ఒక ఎనర్జీ ట్రాన్స్ఫర్. ఆ శక్తిని స్వీకరించాలంటే నీ మనసు కూడా ఆ ఫ్రీక్వెన్సీలో ఉండాలి. నీవు అడిగిన దాన్ని నేను దాచలేదు బిడ్డా, నేను దాన్ని సిద్ధం చేస్తున్నాను. ఇంకొంచెం సమయం, ఎందుకంటే నిన్ను నేను పెద్ద స్థితికి నడిపిస్తున్నాను. అద్భుతాలు ఒక్కసారిగా పుడవు, అవి మెల్లగా పుడతాయి. నీ విశ్వాసం, నీ శాంతి, నీ కృతజ్ఞత వాటిని ఆకర్షిస్తాయి. దేవుడు ఆశీర్వాదం ఇవ్వడానికి ముందు మన ఆత్మను శుభ్రం చేస్తాడు. అందుకే కొన్నిసార్లు మన జీవితంలో సడన్గా సమస్యలు వస్తాయి. అందుకే కొందరు మనల్ని వదిలి వెళ్తారు. కానీ వాటి వెనుక ఉన్న రహస్యం నీ ఫ్రీక్వెన్సీని దేవుడు సర్దుబాటు చేస్తున్నాడు. కొన్నిసార్లు నేను నీ జీవితంలో తుఫాను పంపుతాను, ఎందుకంటే నిన్ను కొత్త సముద్రంకి తీసుకెళ్ళాలి. నీవు ఆ తుఫానుని దాటిన వెంటనే నిన్ను శుభవార్త ఎదుర్కొంటుంది. అవును, శుభవార్త అంటే కేవలం ఒక వార్త కాదు, అది ఒక వైబ్రేషన్. అది నీ ఆత్మను తాకుతుంది, అది నీ జీవితం మొత్తం మార్చేస్తుంది. నీకు తెలుసా, ఎప్పుడు దేవుడు ఆశీర్వదించబోతున్నాడో తెలుసుకోవడానికి ఒక చిన్న సిగ్నల్ ఉంటుంది. నీ లోపల సడన్గా ఒక ప్రశాంతత, ఒక నిశ్శబ్ద ఆనందం వస్తుంది. అది ఫ్యూచర్ బ్లెస్సింగ్ ఎనర్జీ. నేను వస్తున్నాను బిడ్డా, నీ జీవితంలో కొత్త ఉదయం అవ్వబోతున్నాను.
నీ కల్లోని నీరు ఇక ఆనందంగా మారబోతుంది. నీ దారిలో అద్భుతం దగ్గరలోనే ఉంది. ఈ సిగ్నల్లు మనలో అనుభూతిగా వస్తాయి. కొన్నిసార్లు మనం చెప్పలేము ఏం జరుగుతుంది అని, కాని మనసులో ఓ శాంతి ఉంటుంది, ఓ తెలియని నమ్మకం ఉంటుంది. అదే డివైన్ ప్రిపరేషన్. అందుకే ఈ క్షణం నుండి నీ మైండ్ని రీప్రోగ్రామ్ చేయి. నేను సిద్ధంగా ఉన్నాను. నీ గుండెని తాకి ఇలా చెప్పు: దేవుడా, నువ్వు ఉన్నావని నాకు తెలుసు. నువ్వు చేస్తున్న ప్రతిదీ నా మేలు కొరకేని నాకు తెలుసు. నేను సిద్ధంగా ఉన్నాను. ఇదే ఆ క్షణం, నీ శుభవార్త ప్రారంభమయ్యే క్షణం. ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడాడు. మిగతా జీవితం ఇప్పుడు అద్భుతంగా మారబోతుంది.